Revanth Reddy గారు వచ్చిర్రా, వచ్చి కాళేశ్వరం కేసు అనేసుకొని లోపటేస్తారని చూసిరా, వేసిండానే ఏడమైంది మరి ఎంక్వైరీ? బిజినెస్ రిపోర్ట్ ఇచ్చారు కదా. మరి కేసీఆర్ అరెస్ట్ చేస్తాను revanth reddy గారు ఏడికి పోయిండు మరి? నిన్ను తీసుకుపోయి అరెస్ట్ చేసే, నీ బిడ్డ పెళ్లి కూడా లేకుండా చేసా నేను. ఇదే కేసీఆర్ కదా నీ లోపడేసింది. నేను అనుకున్నా అబ్బా revanth reddy నైన్రా ముఖ్యమంత్రి, కనీసం మా పార్టీ కాకుండా అయినా నాయుడు కేసీఆర్ పగ తీసుకుంటారు అనుకున్నా. అయిపోయి చచ్చిపోయింది, అయిపోయింది, ఆ పగంతా చచ్చిపోయింది. కాళేశ్వరం ఇద్దరు ఒకటేనే, మీరు నమ్మండి. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. కాంగ్రెస్కు మద్దతుగానే బీఆర్ఎస్ ఎన్నికల్లో పోటీ చేయలే, కాంగ్రెస్ను గెలిపించడానికే బీఆర్ఎస్ మీద ఇలా పోటీ చేయలే. ఎందుకు పోటీ చేయాలంటే కేసుల మాఫీ ఇచ్చి పుచ్చుకునే ధోరణి ఇద్దరు, వాళ్ళిద్దరు రాత్రి పూట మాట్లాడుకుంటారు వాళ్ళిద్దరు. ఈ కేసీఆర్ అనుకున్నాడు గీళ్ళతో ఏమవుతుంది, గీ హైదరాబాద్తో తెలంగాణతో నేను ఢిల్లీలో ఏదంటే అది అన్నాడు. కాళేశ్వరం కేసు కాగానే ఢిల్లీ వెండి ఎవరి కాలం కలిసిండు, ఏమి ఇవ్వాలో ఇచ్చుకున్నాడు, కథ కేసు మాఫ్. నెక్స్ట్ ఏమన్నారు, డ్రగ్స్ కేసు అన్నారు. ఇక ఆ డ్రగ్స్ కేసు పంప టీవీలో పాపం వాళ్ళకి బ్రేకింగ్ కావాలి, వాళ్ళకు బ్రేకింగ్. కుక్క మనిషిని కడితే బ్రేకింగ్ కాదే, మనిషి దొ కుక్కని దొరకటి కడితే బ్రేకింగ్ వాళ్ళకి. పాపం ఈ టీవీలో రోజు బ్రేకింగే. కాళేశ్వరం రాగానే ఇక చూడు ఒక చూడండి సార్, పాపం వాళ్ళ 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 పెళ్ళు ఖరాబ్ అయినాయి, వాళ్ళ మైండ్ వాళ్ళ సెల్ ఫోన్లు ఖరాబ్ అయినాయి, వాళ్ళ కెమెరాలు ఖరాబ్ అయినాయి. అంటే మీకు ఇది డ్రగ్స్ కేసు రాగానే మళ్ళీ డ్రగ్స్ కేసు డ్రగ్స్ కేసు అంటే ఓ మూడు రోజులు బ్రేకింగ్. ఏమైంది డ్రగ్స్?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.